Fengal తుఫాను ప్రభావంతో ఉత్తర తమిళనాడులో అతి భారీ వర్షాలు కురిశాయి. ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంతంలోని నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో కూడా అనేక చోట్ల అతి భారీ వర్షాలు, భారీ వర్షాలు కురిశాయి. ప్రస్తుతం ఈ తుఫాను యొక్క అవశేషం అరేబియా సముద్రంలో కర్ణాటక రాష్ట్ర తీరానికి సమీపంలో కేంద్రీకృతమై ఉన్నది. దీని ప్రభావంతో ప్రధానంగా దక్షిణ కర్ణాటక ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. భారత వాతావరణ శాఖ విడుదల చేసిన ఈ పటాన్ని పరిశీలిస్తే అల్పపీడన ప్రభావంతో మన రాష్ట్రంలో ఈరోజు డిసెంబర్ మూడవ తేదీ చిత్తూరు, తిరుపతి జిల్లాలోని శేషాచలం కొండల ప్రాంతము, అన్నమయ్య, అనంతపురం జిల్లాల్లో వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నది. బంగాళాఖాతం మీదుగా వీస్తున్న తూర్పు గాలుల ప్రభావంతో నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. తుఫాను ప్రభావంతో నవంబర్ ముప్పైవ తేదీన తిరుపతి జిల్లాలోని సూళ్లూరుపేట, తడ పరిసర ప్రాంతాల్లో అతి భారీ వర్షం కురిసింది. తిరుపతి జిల్లాలోనే అత్యధిక వర్షపాతము సూళ్లూరుపేటలో పదిహేడు సెంటీమీటర్లు నమోదైంది. తడలో పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. తిరుపతి జిల్లాలోని ఎగువ ప్రాంతాలైన నగిరికొండలు, శేషాచలం కొండల్లో కురిసిన వర్షాల కారణంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు డివిజన్ ప్రాంతాల్లో ప్రధాన నదీ ప్రవాహాలైన స్వర్ణముఖి నది, కాళంగి నది జలకలను సంతరించుకున్నాయి. ప్రస్తుతం తుఫాను కారణంగా కురిసిన వర్షాల కారణంగా ఈ నదులకు వరద నీరు చేరింది. నాయుడుపేట పట్టణ సమీపంలో జాతీయ రహదారిపై ప్రయాణ మార్గంలో కనిపిస్తున్న స్వర్ణముఖి నదీ ప్రవాహం ఇది. సాధారణంగా ఈశాన్య ఋతుపవన కాలంలో ప్రధానంగా అక్టోబరు, నవంబర్ మాసాల్లో కురిసే వర్షాల వల్ల స్వర్ణముఖి నదికి వరద ప్రవాహం వచ్చి చేరుతుంది. మరికొన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ఈ వరద ప్రవాహం కొనసాగే అవకాశం ఉన్నది.